నమో శ్రీ భద్రకాళీ మాతా నమో నమ. డాకిని దేవి నమో నమ. సంహననం యాగం ఏకం శూలకంఠం దిగ్బంధనం తాండవం డాకినీం షఫట్ ఠీం పిశాచం ఏకం దేహే దేహే సంహననం చాముందేహే నమో ఠం ఠం చేతబడి కురే సంహననం ఏకం పిశాచం శత్రు సర్వనాశనం శత్రుమానం పీఠ నక్షత్రం మూల నక్షత్రం సంహననం యాగం దిగ్బంధనం దుష్టప్రయోగం. శత్రు సమస్య ఉంటేనే ఫోన్ చేయండి. శత్రు ఇబ్బంది పెడుతూ మిమ్మల్ని నశించి దుఃఖముతో ఇబ్బంది పాలవుతూ ఉంటే శత్రు శాశ్వతం మానపీఠం సమ్మానం యాగం శ్మశాన వాటికం దూరదృష్టం సమ్మానం తాండవం కర్యే డాకిం రం రం షఫట్ మహాకాళి శక్తి పీఠం 78931948 నెంబర్ కాల్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారం మీకు లభించడం జరుగుతుంది. సమ్మానం ఏకం ద్రోహే తాండవం మరణం.